మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bigg Boss contestant Pallavi Prashanth పేరు ప్రస్తుతం Social Media వేదికగా మారుమ్రోగుతుండగా అతని పేరులో పల్లవి అని ఎందుకు ఉందో చాలామంది అభిమానులకు తెలియదు. Pallavi Prashanth తండ్రి సత్తయ్య మహాబలిపురంలో పల్లవులు కట్టించిన గుడికి వెళ్ళగా ఆ సమయంలో కొడుకు పుడితే ఆ పేరు పెట్టుకుంటానని మొక్కుకున్నాడు. కోరిక నెరవేరి కొడుకు పుట్టగా అతనికి సత్తయ్య పల్లవ రాజు అని పేరు పెట్టాడు. తర్వాత రోజుల్లో వేర్వేరు కారణాల వల్ల ఆ పేరు Pallavi Prashanth గా మారింది. Pallavi Prashanth గెలవడానికి సోషల్ మీడియాలో అతనికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఒక విధంగా కారణం కాగా Shivaji సపోర్ట్ కూడా కొంతమేర కలిసొచ్చిందని చెప్పవచ్చు. ప్రతి టాస్క్ లో రెట్టింపు కసితో ఆడటం కూడా Pallavi Prashanth కు వరమైంది. నామినేషన్స్ లో స్ట్రాంగ్ గా ఉండటం కూడా Pallavi Prashanth కు మేలు చేసింది. Rathika Rose తో క్లోజ్ గా ఉండటం వల్ల రాంగ్ ట్రాక్ ఎక్కిన Pallavi Prashanth ఆమె ఎలిమినేషన్ తర్వాత టాస్క్ లపై ఫోకస్ చేసి కెరీర్ పరంగా అంతకంతకు ఎదిగారు. బిగ్ బాస్ హౌస్ లో ఫస్ట్ కెప్టెన్ గా నిలిచిన Pallavi Prashanth అందరితో స్నేహపూర్వకంగా మెలిగారు. Pallavi Prashanth మంచితనం, విధేయత సాధారణ ప్రేక్షకులలో అతనికి ఊహించని స్థాయిలో సానుభూతిని తెచ్చిపెట్టడం గమనార్హం. కామన్ మ్యాన్ కేటగిరీలో బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లిన Pallavi Prashanth రైతు బిడ్డగా రైతుల హృదయాలలో సైతం చోటును సంపాదించుకున్నారు. బిగ్ బాస్ 7 విన్నర్ గా తన మార్క్ చూపించిన Pallavi Prashanth ప్రశంసలను సొంతం చేసుకోవడంతో పాటు ఎంతోమందికి స్ఫూర్తిగా నిలుస్తూ కెరీర్ పరంగా ఒక్కో మెట్టు పైకి ఎదుగుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.